మూడు రోజుల పాటు జరగనున్న సాఫ్ట్ బాల్ అండర్ ఫోర్టీన్ బాలబాలికల రాష్ట్ర స్థాయి పోటీలు చిత్తూరు జిల్లా అరగొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించినప్పుడే ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చన్నారు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదని, ప్రతి ఒక్కరిలోనూ ప్రతిభ ఉంటుందని, ఇందులో ఒకరు బాగా చదవగలిగితే ఇంకొకరు బాగా ఆడగలరని, అలాగే బాగా మాట్లాడేవారు కూడా ఉంటారన్నారు. సాధించాలనే ఒక దృఢ సంకల్పం కలిగి ఉంటే ఏదైనా సాధించగలమని తెలిపారు. రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ క్రీడా పోటీలు చిత్తూరు జిల్లాలో ప్రారంభం కావడం, తాను ముఖ్య అతిథిగా పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. చిత్తూరు జిల్లా క్రీడాకారులు ప్రథమ స్థానంలో గెలుపొంది రాష్ట్ర స్థాయిలో మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తవణంపల్లి ఎంపీపీ పట్నం ప్రతాపరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు Bharathi Madhukumar, deputy D E O Chandrasekhar, Thavanampalli tahsildar Sudhakar, M P D O Reddibabu, M E O one Hemalatha, M E O two Tyagarajareddy, H M Bhuvaneswari, sarpanch Malludorai Prashanth, C I Sridhar Naidu, S I Chiranjeevi, మండలాధికారులు, నాయకులు, జిల్లా sports secretary organiser Krishnaiah, physical డైరెక్టర్లు, ఫిజికల్ అసోసియేషన్ సెక్రటరీ వసంతవాణి, వ్యాయామోపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
మనకి state softball championship under fourteen boys and girls start చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు దాని స్టార్టింగ్ ఇప్పుడే మొదలుపెట్టడం జరిగింది. మొత్తం పదమూడు జిల్లాల ఏవైతే ప్రీవియస్ థర్టీన్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన under fourteen boys and girls అంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనిలో చీఫ్ గెస్ట్గా రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎంతోమంది బ్రైట్ ఫేసెస్ చూసి అండ్ వీళ్ళందరి లో కూడా స్పోర్ట్స్ కల్చర్ అనేది డెవలప్ అవ్వాలి, అందరూ కూడా హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నేను దీనిలో చీఫ్ గెస్ట్గా రావడం, అందరినీ మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ బాగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేసి ఇక్కడ నుంచి హ్యాపీ ఫేసెస్తో వెళ్తానని కోరుకుంటున్నాను.